హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Young farmer A to Z Telugu. Friends, మనకి ఇక్కడ కనిపిస్తున్నది విత్తనం పొట్టేలండి. ఇక్కడ మాకు దగ్గరలో ఒకరు ఒక యూనిట్ అయితే తెచ్చుకున్నారు. రీసెంట్గా ఒక 6 మంత్స్ అవుతుంది తెచ్చుకున్నారు, బాగానే ఉంది. కాకపోతే విత్తనం పొట్టేల్ని తాడుతో కట్టేసేటప్పుడు అది ఏం చేసిందంటే కాలుకి చుట్టేసుకుందండి. మీకు ఫ్రంట్ సైడు రైట్ సైడ్ కాలు అయితే విరిగింది, అంటే చిన్న జాయింట్ క్రాక్ అయిందనమాట. ఇదే బలంగా ఉండేది, కొంచెం వీక్ అయిపోయింది బాగోక. చూశారు కదా, కాలు కుంటుతుంది, ఇప్పుడిప్పుడే నార్మల్ అవుతుంది. దీంతో పాటు ఒక 6 ఆడగొర్రెలు అయితే కొన్నారండి. Gorrelu అంటే మొత్తం ఒక యూనిట్ కింద పెంచుతూ ఆ పిల్లలు అలా పెద్ద చేస్తూ గొర్రెల మంద చేయాలని చెప్పేసి వీళ్ళ ఉద్దేశం అనమాట. కాకుండా వాళ్ళు చేసిన మిస్టేక్ వల్ల ఏదైతే విత్తనం పొట్టేలు ఉందో అది అనారోగ్యంతో కొంచెం బక్క చిక్కిపోయింది అనమాట. ఆ కాలు బాగోక. మనం ఏదైనా విత్తనం పొట్టేలు తీసుకున్నప్పుడు మనకి అంటే ఇన్ని Gorrelu ఒకసారిగా యూనిట్ తీసుకున్నట్టు మెస్తో చిన్నది ఆ గొర్రెల దొడ్డిలాగా అయితే ఏర్పాటు చేసుకోవాలి. ప్రొటెక్షన్ అనేది ఉండాలి. విత్తనం పొట్టేల్ని వాటితో పాటు కల్పించినట్టయితే అన్నీ కలిసి అయితే ఆ దొడ్డిలో ఉండడం జరుగుతుంది. ఏదైతే ఎతకొచ్చిందో ఆటోమేటిక్గా అదే క్రాస్ చేస్తూ ఉంటుంది అనమాట. వీళ్ళు వచ్చి దాన్ని సెపరేట్గా కట్టడం వల్ల, అది కూడా కురచ తోటతో కట్టడం వల్ల అది కాలుకి చుట్టేసుకొని గాయపడడం జరిగిందండి. మనం ఈ ఐడియా అయితే బాగుందండి. మనకి తక్కువ సంఖ్యలో మొదలు పెట్టుకోవాలి, తర్వాత దాన్ని వృద్ధి చేసుకుంటూ ఎక్కువ పిల్లలు చేయించి వాటిని జాగ్రత్తగా పెంచి ఎక్కువ లాభం పొందాలనే కాన్సెప్ట్ బాగుంది. కాకపోతే ఆల్రెడీ పెంచే వాళ్ళు ఎలా పెంచుతున్నారో ఒకసారి చూసి అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే వీటిని తెచ్చుకోవాలి. మీకు ఫ్రీ రేంజ్లో వీలైతే ఫ్రీ రేంజ్లో, లేదంటే షెడ్లో అయితే షెడ్లో, మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా పెంచాలి. ప్రొటెక్షన్ మాత్రం కంపల్సరీగా ఉండాలండి. వాటికి ఏ విధంగా ఇబ్బంది పడకుండా గాలి వెలుతురు తగలాలి. చుట్టూ మెస్ ఫెన్సింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి, కుక్కల బారి నుంచి కాపాడుకోవడం కోసం. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.